పెగాసస్ స్పైవేర్ భూతం ఇండియా రాజకీయ నాయకులను ఆవహించి వారిని సర్వనాశనం చేయకుండా సుప్రీంకోర్టు రక్షణ గోడలు నిర్మిస్తున్నట్లుగా కనిపిస్తున్నది. ఇజ్రాయెల్కు చెందిన ఈ స్పైవేర్ని ఇండియాలోని వ్యక్తులు, సంస్థలు, ప్రభుత్వ ఏజెన్సీలు అక్రమంగానో సక్రమంగానో కొనుగోలు చేసి తమ ప్రత్యర్థుల రహస్యాలు తెలుసుకోవటానికి ప్రయత్నిస్తున్నాయి. దీనివల్ల దేశంలో పౌరుల స్వేచ్ఛకు ఆటంకం ఏర్పడుతుందని, ప్రజాస్వామ్యానికి ప్రమాదం పొంచి ఉన్నదని ఆలోచనాపరులు భయపడుతున్నారు. ఈ అంశంపై సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన కమిటీ నివేదికను బహిర్గతం చేయాలని చాలా కాలంగా పిటిషనర్లు సుప్రీంకోర్టు తలుపులు తడుతూ ఉన్నారు. ఈ నివేదిక బహిర్గతం చేయటం కేంద్ర ప్రభుత్వానికి ఇష్టం ఉండదని అందరికీ తెలుసు. అసలు ఈ కేసులో అధికారికంగా అఫిడవిట్ వేయటానికే కేంద్ర ప్రభుత్వం సందేహించిన విషయం ఈ కేసు పూర్వాపరాలు తెలిసిన వారందరికీ తెలుసు. దేశద్రోహులపై ఈ పెగాసస్ గూఢచారి సాఫ్ట్వేర్ను ఉపయోగిస్తే తప్పేమిటని తాజాగా సుప్రీంకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ కోటీశ్వర్ సింగ్లతో కూడిన ధర్మాసనం ప్రశ్నించింది. ఈ సాఫ్ట్వేర్ను దేశద్రోహులు, జాతి వ్యతిరేకులు, సంఘ విద్రోహులపై వినియోగిస్తే ఎవరికీ అభ్యంతరం ఉండదు. అలాగే ప్రభుత్వ ఏజెన్సీలు అవసరమని భావిస్తే ఈ గూఢచర్య పరికరాన్ని కొనుగోలు చేయటం కూడా ఎవరు తప్పు పట్టరు. కానీ ప్రైవేటు వ్యక్తుల రహస్య ప్రైవేటు సమాచారాన్ని తెలుసుకోవటానికి గూఢచర్య పరికరాలను ఉపయోగించారా లేదా అన్నది ప్రశ్న. అలాగే రాజకీయ ప్రత్యర్థులపై దీనిని ప్రయోగించారా లేదన్నది ప్రధాన ప్రశ్న. జర్నలిస్టులపై, జడ్జీలపై, స్వేచ్ఛగా మాట్లాడేవారిపై, ప్రభుత్వ విధానాలను ప్రశ్నించేవారిపై వీటిని ఉపయోగించారా లేదా అన్నది ప్రధాన ప్రశ్న. ఆ ప్రధాన ప్రశ్నను పక్కకు జరిపి ఇటీవల జమ్మూ కాశ్మీర్లో పెహల్గాం వద్ద జరిగిన సంఘటన ఆధారంగా దేశంలో ఏర్పడిన భావోద్వేగాలను దృష్టిలో పెట్టుకుని సుప్రీంకోర్టు ఇటువంటి వ్యాఖ్య చేయటాన్ని కొందరైనా తప్పుపడుతున్నారు. సుప్రీంకోర్టు ఈ ప్రధానమైన మౌలిక ప్రశ్నపై ఒక వైఖరి తీసుకోకుండా ప్రస్తుత పరిస్థితుల్లో పెగాసస్ వినియోగిస్తే తప్పేమిటని లౌక్యంగా ప్రశ్నించింది. పెహల్గాంలో అమాయక ప్రజలను టెర్రరిస్టులు ఊచకోత నేపథ్యంలో సుప్రీంకోర్టు ఈ ప్రశ్న అడిగినట్టు భావించాలి. నిజంగానే స్పైవేర్ను సక్రమంగా వినియోగిస్తే ఇటువంటి సంఘటనలు అసలు జరగనే జరగకూడదు. టెర్రరిస్టుల అణచివేతకు ఉపయోగించాల్సిన పరికరాలను రాజకీయ ప్రత్యర్థుల మీద వాడుతున్నారా అన్న అనుమానాలు దేశవ్యాప్తంగా ఆలోచనా పరుల్లో ఉన్నాయి. టెర్రరిస్టులకు ఎటువంటి ప్రైవసీ హక్కులు లేవన్న మాట నిజమే. అయితే ప్రైవేటు వ్యక్తులపైన తమ సెల్ ఫోన్లలో పెగాసస్ సాఫ్ట్వేర్ చొప్పించారని కొందరు వ్యక్తులు సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన టెక్నికల్ కమిటీకి తమ సెల్ ఫోన్లను అందజేశారు. ఆ సెల్ ఫోన్ల పరిస్థితి ఏమిటో తెలియజేయాల్సిందిగా పిటిషనర్ల తరఫు న్యాయవాదులు సుప్రీంకోర్టుకు మనవి చేశారు.
దేశ సార్వభౌమత్వానికి, భద్రతకు ముప్పు వాటిల్లే ఒక్క పదం కూడా తాము నివేదిక నుంచి బహిర్గతం చేయబోమని సుప్రీంకోర్టు ధర్మాసనం స్పష్టం చేసింది. అంటే అటువంటి ప్రస్తావనలు ఏవైనా ఉంటాయని సుప్రీంకోర్టు గౌరవ న్యాయమూర్తులు భావిస్తున్నారా అన్న ప్రశ్న తలెత్తుతుంది. తాము పౌరుల ప్రైవేటు సమాచారం, ప్రైవసీ హక్కులను రక్షణగా నిలబెడతామని సుప్రీంకోర్టు భరోసా ఇవ్వలేదు. అయితే తమ ఫోన్లలో నిఘా పరికరాలను చొప్పించారని అనుమానం ఉన్న వారికి నివేదిక నుంచి కొంత సమాచారాన్ని అందజేస్తామని మాత్రం సుప్రీం ఊరట కల్పించింది. తన దేశ పౌరులపై తమ ప్రభుత్వమే గూఢచర్యం చేయడం చాలా తీవ్రమైన విషయం. జర్నలిస్టులు, జడ్జీలపై కూడా పెగాసస్ ప్రయోగించారన్న అనుమానాలు చాలామందిలో ఉన్నాయి. టెక్నికల్ కమిటీ మొత్తం నివేదికను ప్రజల ముందు ఉంచాలని పిటిషనర్ తరఫు న్యాయవాదులు కోరారు. టెక్నికల్ కమిటీ నివేదికలను 3 సంవత్సరాల క్రితం సీల్డ్ కవర్లో సుప్రీంకోర్టుకు అందజేశారు. అందులో అంశాలు ఇప్పటి వరకు పబ్లిక్ డొమైన్లోకి రాలేదు, ప్రజల ఎరికలోకి రాలేదు. ఈ కేసును జూలై 30న విచారిస్తామని ధర్మాసనం వాయిదా వేసింది. వచ్చే జూలై 30. పెగాసస్ దుర్వినియోగంపై కేసు వేసిన వారిలో ఎన్ రామ్, హిందూ పత్రిక మాజీ ఎడిటర్, జాన్ బ్రిట్టాస్, పరంజాయ్ గుహ ఠాకూర్తా వంటి ప్రముఖులు ఉన్నారు. అంతేకాకుండా 14 ప్రతిపక్షాలు కూడా పెగాసస్ దుర్వినియోగంపై సుప్రీంకోర్టు తలుపు తట్టాయి. వాటిలో డిఎంకే, ఆర్జేడీ, బీఆర్ఎస్, టీఎంసీ వంటి పార్టీలు అనేకం ఉన్నాయి. ఈ పార్టీలకు అన్నిటికీ కలిపి 45% ఓట్లు ఉన్నట్టు అంచనా. ఇండియన్ టెలిగ్రాఫ్ చట్టం కింద 9 కేంద్ర సంస్థలు, అన్ని రాష్ట్రాల డీజీపీలు ఫోన్లను ట్యాప్ చేయవచ్చు. కేంద్ర ఏజెన్సీలు ఫోన్ ట్యాప్ చేయటం రాజ్యాంగబద్ధం కాకపోవచ్చని కెఎస్ పుట్టుస్వామి జస్టిస్, గౌరవ జస్టిస్ కెఎస్ పుట్టుస్వామి తన తీర్పులో అభిప్రాయపడ్డారు. అది గతంలో ఎప్పుడో జరిగింది. శరీరానికి ఉప్పు అవసరమే, కానీ అది మితంగా ఉండాలి. ప్రభుత్వాలకు కొద్దిగా నిఘా అవసరమే, కానీ ఉప్పు ఎక్కువైనా నిఘా ఎక్కువైనా ప్రమాదమే. జాతి భద్రత లేకపోతే పౌర స్వేచ్ఛలు అనుభవించలేరు. పౌరులకు స్వేచ్ఛ లేనప్పుడు జాతి భద్రత అనవసరం. మళ్ళీ ఒకసారి చెప్పుకుందాము. జాతి భద్రత లేకపోతే పౌర స్వేచ్ఛలు అనుభవించలేరు. పౌరులకు స్వేచ్ఛ లేనప్పుడు జాతి భద్రత అనవసరం. సుప్రీంకోర్టు ఈ పిటిషన్ల విచారణ సమయంలోనూ, తీర్పు ఇచ్చే సమయంలోనూ ఈ మౌలిక అంశాన్ని మర్చిపోరాదు. వివాదాలు పాతేయటానికి ఇండియాలో కమిటీలు వేయటం సర్వసాధారణం. సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన టెక్నికల్ కమిటీ నివేదిక ఆ విధంగా చెత్తబుట్ట దాఖలు కాదని ఆశిద్దాం. అటువంటి కమిటీల జాబితాలో సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన కమిటీ చేరబోదని కోరుకుందాం.